ఈరోజు సంత్ సేవాలాల్ మహారాజు యొక్క జయంతి. దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో సంత్ సేవాలాల్ మహారాజు యొక్క జయంతి ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తూ ఉన్నాము. అన్ని జిల్లాలలో, అన్ని మండలాలలో, అన్ని తండాలలో, అన్ని బీజేపీ ఆఫీసులలో కూడా ఈరోజు ఈ కార్యక్రమము కొనసాగుతుంది. గత సంవత్సరం ఢిల్లీలో కూడా భారత ప్రభుత్వం తరఫున ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సంత్ సేవాలాల్ మహారాజు ఒక పెద్ద సంస్కరణవాది. వారు అన్ని రకాల సామాజిక ఉద్యమాలకు, సామాజిక మార్పుకు కేంద్ర బిందువు అయ్యారు. ఆ కాలంలో మద్యపాన నిషేధం ఉండాలని, మద్యం సేవించకూడదని, అదేవిధంగా బాల్య వివాహాలు ఉండకూడదని ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు బలవంతంగా అధికార దుర్వినియోగం చేసి మత మార్పిడి జరుపుతూ ఉంటే హిందువులందరినీ కూడా మతం మార్చుకోవాలని బ్రిటిష్ ప్రభుత్వం ఆ రోజు ఒత్తిడి చేస్తే వారు సంఘటితంగా ప్రజలను ఏకం చేసి మత మార్పిడులకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి అద్భుతమైనటువంటి ఉద్యమాన్ని నిర్వహించినటువంటి మహానుభావుడు సంత్ సేవాలాల్ మహారాజ్. అదేవిధంగా అనేక సంస్కరణలు సమాజంలో వివిధ వర్గాలలో, వివిధ కులాలలో ఉన్నటువంటి సాంఘిక దురాచారాలు నిర్మూలించేటువంటి అనేక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి గొప్ప మహానుభావుడు. వారు ఆ రోజు చూపినటువంటి బాట, వారు ఆ రోజు తీసుకొచ్చినటువంటి సంస్కరణలు ఈనాటి సమాజానికి, ఈనాడుకు మనము మరి ఒక స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఆయన చూపినటువంటి బాటలో నడవాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఈరోజు భారతీయ జనతా పార్టీ గిరిజన మోర్చా ఆధ్వర్యంలో, పార్టీ ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు పార్టీ తరఫున నిర్వహిస్తూ ఉన్నాము. నిజంగా సంత్ సేవాలాల్ మహారాజు మన తెలుగు రాష్ట్రాలలో జన్మించాడు. వారు తెలుగు రాష్ట్రాలలోనే ఉద్యమానికి నిర్మాణం చేశాడు. తెలుగు రాష్ట్రాలలోనే వారు సంతుగా మారారు, మహారాజుగా మారారు. కాబట్టి వారి స్ఫూర్తితో ఈరోజు తెలంగాణ భారతీయ జనతా పార్టీ కూడా రానున్న రోజుల్లో బంజారా సమాజం యొక్క హక్కుల కోసము, బంజారా సమాజం యొక్క మరి ఆర్థిక స్వావలంబన కోసము, బంజారా సమాజం యొక్క ఎంపవర్మెంట్ కోసము, బంజారా బస్తీలు ఉన్నటువంటి ప్రాంతాలలో రోడ్డు సమస్య కానీ, మంచినీటి సమస్య కానీ, కనెక్టివిటీ సమస్య కానీ భారతీయ జనతా పార్టీ తరఫున చేయబోతూ ఉన్నాము. ఇప్పటికే మేము మొదటి దఫాగా ఆదివాసీల గ్రామాలలో అన్ని రకాల సౌకర్యాల కోసం కార్యాచరణ ప్రణాళిక రూపొందించాము. భవిష్యత్తులో దేశవ్యాప్తంగా బంజారా బస్తీలలో కూడా కనీస సౌకర్యాలు కల్పించేటువంటి కార్యక్రమం ఇప్పటికే చేపట్టాము. దాన్ని సాచురేషన్ మోడ్లో భారత ప్రభుత్వం తరఫున నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో తప్పకుండా బంజారా సమాజం సమగ్రమైనటువంటి అభివృద్ధి కోసం కృషి చేస్తామని మనవి చేస్తా ఉన్నాను. జై సేవాలాల్.
భారత్.